Welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న జీ ప్లస్ టూ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి మంచి ధరలు అయితే అవైలబుల్గా ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే మనకి వన్ బిహెచ్కే అనేది ఉంటుందండి దీంట్లో. అండ్ వన్ వాచ్మెన్ పోర్షన్ అయితే ఇక్కడ ఓనర్ అయితే కట్టడం అయితే జరిగింది. మరి అలానే ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో చూసుకుంటే టూ బిహెచ్కే పోర్షన్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఉంటుంది, ఒక వాచ్మెన్ పోర్షన్ ఉంటుంది. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్స్ అయితే ఉంటాయి. దీంట్లో లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నట్టు వీళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. మూడు కార్ల వరకు మీరైతే పార్క్ చేసుకోవచ్చు. అంటే three cars you can park in the at a time in the building. And also four thousand five hundred S F T అని కూడా వీళ్ళైతే చెప్తున్నారండి. నాలుగు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీతోని మీకు ఒక ఇల్లు అనేది నిర్మించడం జరిగింది. ఇలాంటి లోపల బెడ్రూమ్ చూసుకుంటే ఫార్టీ ఫీట్ రోడ్కి ఈ యొక్క ఇల్లు అయితే ఉంటుందండి. ఎవరైతే చాలామంది అడుగుతూ ఉంటారు నలభై ఫీట్ల రోడ్కి ఇల్లు కావాలని, మీకైతే ఇది బెస్ట్ ఛాన్స్ అని నేనైతే చెప్తున్నాను. మీకు ఒకవేళ లోన్కి వెళ్ళాలి కూడా మీకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉన్నట్టు మనకైతే ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మరి దీని యొక్క లొకేషన్ చూసుకుంటే మనకి బిఎన్ రెడ్డి నగర్లో అయితే ఉంటుందండి. బిఎన్ రెడ్డి నగర్ అంటే మనకి ఎల్మినార్ మెట్రో స్టేషన్కి అతి సమీపంలో ఉన్న బిఎన్ రెడ్డి నగర్లో అయితే ఉంటుంది. సాగర్ హైవే అంటే మనకి సాగర్ హైవే ఉంటుంది కదా, ఆ హైవేకి just two point five kilometres దూరంలో ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. చాలా మంచి కాలనీలో ఈ యొక్క ఇల్లు అయితే ఉంది. చుట్టుపక్కల అసలు మీరు చూసే షాక్ అవుతారు, అన్నిగానం ఇల్లు అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు ఇది ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఓడిపి ప్రాపర్టీస్ని మీరైతే కాంటాక్ట్ అయ్యి దీని యొక్క సైట్ విజిట్ అయితే చేయొచ్చు. నచ్చితే మీకు ఇల్లు తీసుకోవచ్చు, లేదంటే మీ బడ్జెట్లో వేరే ఇల్లు అయితే తీసుకోవచ్చు. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇల్లు కూడా ఇలా సేల్ చేయాలని కూడా మన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.